మీకు ఒకటి చెప్తానేనండి, నేను పేర్లు చెప్పను.
బేసిక్ కల్చర్.
నాకన్నా మా అబ్బాయికి మంచి ఎటికెట్ అలవాటైంది నా భార్య పెంపకం వల్ల అని నేను చాలా గర్వపడుతున్నానండి. టాపిక్ వచ్చింది కాబట్టి భైరవకి భైరవకి ఒక ప్రొడ్యూసరు ఏదో సినిమా చేయమని అడిగి, వాడు అలా చేశాడు, వీడు వాడు లాస్ట్ సినిమాకి వాడు వాడు అలా చేశాడు, వీడు ఎలా చేశాడు అని వేరే మ్యూజిక్ డైరెక్టర్ని వాడు వీడు అంటూ మాట్లాడడం మొదలెట్టాడండి.
భైరవ భైరవ
భైరవ కథ విని ఇంటికి వచ్చి, నేను ఆ సినిమా చేయట్లేదని, సారీ అండి, మీ సినిమా నేను చేయను. ఆడికి ఇంకా ఏమీ పేరు రాలేదు, ఆడికి ఏం పెద్ద సరిగ్గా సక్సెస్ పెద్ద ఏం లేదు, ఇప్పటికే ఇప్పుడు ఇప్పుడిప్పుడే పైకి వస్తున్న మనిషి, పెద్ద మెగా హిట్లు ఏం లేవు. ఆ తరుణంలో కూడా అంత బోల్డ్గా డబ్బులు డబ్బులు తక్కువ ఇస్తున్నారనో లేకపోతే ఇంకోళ్ళు వేస్తున్నారో తన అగౌరవ తనని
వాడు వీడు
తను కూడా అగౌరవపరచలేదు, బయట వాళ్ళని అగౌరవపరచలేదు, తన శాఖకు సంబంధించిన వాడు.
అగౌరవపరిచాను కాకుండా వేరే మ్యూజిక్ డైరెక్టర్ని సేమ్ ఫ్యాక్టరీని తన వాళ్ళని వాడు వీడని మాట్లాడినందుకు వాడు కోపం వచ్చి ఆ సినిమా చే చేయట్లేదని చెప్పాడు నాతో. సేమ్ నేను నాది పెద్ద షాక్ అండి నాకు. ఇంతటి స్థితప్రజ్ఞత, ఇంతటి నిబద్ధత మాకు కూడా లేదు, మా జనరేషన్ ఎవరికి లేదు. మేమంతా ఏదో స్ట్రీట్ స్మార్ట్గా ఏదో అవకాశాలు లోక జ్ఞానంతో పెరిగి పెరిగిన వాళ్ళం, వీడేంటి ఇంత అగ్రెసివ్గా ఉన్నాడు అని నేను నేను ఆశ్చర్యం, భయం, ఆనందం, గర్వం ఇవన్నీ వచ్చినాయి నాకు.
స్ట్రీట్ స్మార్ట్గా వచ్చారు. ఒక చిన్న భయం ఏమైపోతాడని.
ఆ ప్రొడ్యూసర్ పేరు నేను ఇక్కడ ప్రస్తావించడం అనవసరం.
వద్దు, వద్దులేండి వద్దులేండి. ఏమంటే దుమ్ము దుకాణం ట్యూనింగ్ ఎలా వచ్చి, ఆ కాయినింగ్ ఎలా వచ్చింది?
కాయినింగ్ దుమ్ము దుకాణం నేను ముందు అనుకున్నాను. దుమ్ము దుకాణం
అప్పుడు తొడ తొక్కిడి తోటలో నాకు చాలా కన్ఫ్యూజన్. అప్పుడు కాయినింగ్ నాకు
దుమ్ము దుకాణం ఏం చెయ్యాలి చెప్పు, సీసా మూత ఇప్పు, రెండు రెండు కూడా ముందు అనుకున్నాను.
అదే ఓకే,
అనుకొని విజయ్ గారికి చెప్పాను. మన షూటింగ్ అక్కడ మామిడి తోపులో షూటింగ్ అవుతుంది, ఫైట్ షూటింగ్ అవుతున్నప్పుడు వచ్చి చెప్పాను, బాగుంది బాగుందని చెప్పారు. ఈ ఇట్లా వెళ్ళిపోదామని చెప్పారు. అనగానే ఇంకా మైసూర్కి వెళ్ళబోయే టైంలో కీరవాణి గారు పిలిచారు. రెండు పాటలు అనుకుంటున్నాం కదా, ఒక పాట ఏదన్నా మీ మీ మైండ్లో ఏముందో చెప్పండి అంటే, ఎందుకంటే అక్కడికి వెళ్ళి మళ్ళీ బ్లాంక్గా ఉండకుండా ఇప్పుడు ఏమనుకున్నారంటే దుమ్ము దుకాణం అండి, ఇట్లా ఆ కుర్చీలో అమ్మాయి ఇట్లా వీళ్ళందరూ కలిస్తే ఈ సందడి పేరు దుమ్ము దుకాణం అంటే బాగుంది బాగుంది ప్రొసీడ్ అవ్వండి. ఆయన వెళ్తున్న మైసూర్కి వెళ్ళాక మళ్ళీ అక్కడ ఏం చేస్తామో ఏం ఒక చిన్న దాంతో అయితే ముందు ప్రొసీడ్ అయిపోండి, మిగతా సాంగ్ అక్కడ రాసుకుందాం అని చెప్పారు.
వెరీ క్యాచ్ చేయండి దుమ్ము దుకాణం
అది మీకు కూడా మీరు పాట మొత్తం రికార్డింగ్ అయిన తర్వాత మీరు విన్నారు.
దుమ్ము దుకాణం మేము కంపోజింగ్ చేసేటప్పుడు కట్టేసేటప్పుడు కూడా ఇంకా దుకాణం కట్టేద్దాం ఉంటామండి.
అంతే, దుకాణం కట్టారు, దుమ్ము
రేపు
దుమ్ము
దుకాణం.
దుకాణం.
దుకాణం మొత్తం రాస.
చంద్రబోస్ గారు, మీకు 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 సంబంధించినవే అంటే రెఫరెన్స్లో రెండు విషయాలు చెప్పాలండి ఈ సినిమా ప్రొడ్యూసర్ గురించి, డైరెక్టర్ గురించి. ఒకటి, మీరు నన్ను ఒకసారి ఎప్పుడో మెచ్చుకున్నారు, ప్రశంసించారు. ఏంటంటే కీరవాణి గారు ఎంత చిన్న వయసులో వాళ్ళనైనా సరే గారు అనే అంటారు, బహువచనం సంబోధిస్తారని మీరు నన్ను ఒక కాంప్లిమెంట్ ఇచ్చారు మీరు నాకు.
గారు మీ ఆ, అంటారు. ఉమ్.
ఇప్పుడు నేను ఆ పని చేయట్లేదండి, ఎందుకంటే నాకు అరవై రెండేళ్ళు వచ్చినాయి.
ఉమ్.
ఇప్పుడు నేను ఏంటంటే మరీ ఆర్టిఫిషియల్గా ఉంటుంది, నాకన్నా మరీ చిన్న అలాంటి ఉండే డిస్టెన్స్ ఫీల్ అవుతున్నాను.
అవును, కొంచెం కొంచెం
సో ఈ డైరెక్టర్ పరిచయం అవడం అవడంతోనే కొత్త వ్యక్తి, మామూలు బయట అదే వేరే ఎక్కడో టికెట్ కౌంటర్లో మనకన్నా చిన్న కుర్రోడు ఉన్నాడు అనుకోండి, బస్ కండక్టర్గా, ఏమండి వరంగల్కి ఒక టికెట్ ఇవ్వండి అంటాం, అక్కడ తప్పదు. ఇక్కడ ఏంటంటే డైరెక్టర్ పరిచయం అయిన వెంటనే ఏం విజయ్ వెళ్ళరా అని డైరెక్ట్గానే
చనువు చనువు ఉన్నట్టుగా
చనువు
నేను చనువు
అనిపించింది
తీసేసుకుంటే ఓపెన్ అప్
తీసేసుకున్నాను.
అనిపించింది అన్- అనిపించింది
అయిపోతాడండి,
ఆ తీసుకోవడం వల్ల ఎంత అడ్వాంటేజ్ అయిందంటే తను కూడా బాగా ఆ డిస్టెన్స్ ఫీల్ అవ్వకుండా తను తనకి ఏం కావాలో తను ఫ్రీగా ఎక్స్ప్రెస్ చేయగలిగాడు,
తగ్గిపోయింది
ఓపెన్ అప్ అయిపోతాడు.
Which is healthy. మనకన్నా బాగా చిన్నవాళ్ళని కూడా నేను అలా సంబంధం మొదలుపెట్టానండి ఈ మధ్యన.
విజయ్ విజయ్ తోటి
అంటే విజయ్ కాదు, కొంచెం ముందరే విజయ్, తర్వాత మన వశిష్ఠ, ఇట్లాంటి వాళ్ళు.
వశిష్ఠ, అవును, బిగ్
ఇది ఈ మధ్యన జరిగిన మార్పు. ప్రొడ్యూసర్ల గురించి ఏంటంటే మీరు అన్నారు చూడండి, నేను రెమ్యునరేషన్ మీకు ఎక్కువ ఇచ్చానని చెప్పి, అది నా నా ఒక్కడి వల్ల అది అడిగే కాదండి, నా పైన నాకు ఎవరైతే రెమ్యునరేషన్ ఇస్తున్నారో వాళ్ళలో కూడా ఆ వితరణ ఉంటేనే అది వీలవుతుందండి. ఫర్ ఎగ్జాంపుల్ ఈ సినిమాకి జనవరిలో నేను అడ్వాన్స్ ఇస్తున్నానండి, Naa Saami Ranga షూటింగ్ స్టార్ట్ అయింది, డైరెక్టర్
మనం ట్వంటీ టూ జనవరి
లాస్ట్ జనవరి
మీరే డైరెక్టర్ ఫిక్స్ అవ్వలేదు, డైరెక్టర్ ఫిక్స్ అయింది సెప్టెంబర్లో.
ఇరవై మూడు ఇరవై మూడులో
సెప్టెంబర్.
సో నా కానీ వాళ్ళు అప్పుడు అడ్వాన్స్ ఇచ్చేసారు. నేను మధ్యలో జూలైలోనే ఎప్పుడు ఫోన్ చేశానండి మన శ్రీనివాస్ గారికి, మీ డబ్బులు నా దగ్గర ఉండిపోయినండి, మీ దగ్గర ఉంటే వడ్డీ అయినా వస్తుంది మీకు, ఏంటంటే భలేవాడు బాస్ అని అందరినీ బాస్ అంటారండి,
ఏంటంటే చేస్తున్నారు లేదు బాస్ అంటాడు ఆయన, అందరిని బాస్ అంటాడు.
బాస్ అంటారు, బాస్ అంటారు.
భలేవాడు బాస్ మీ దగ్గర ఉంటే ఏం మా దగ్గర ఉన్నట్టు కాదా అని. సో అట్లాంటి ప్రొడ్యూసర్లు ఉన్నప్పుడు అండి కంఫర్ట్ లెవెల్ బాగానే ఉంటుంది. ఆన్ this note నేను మనకు నేను బాగా మిస్ అవుతున్నానండి ఇద్దరిని, దొరస్వామిరాజు గారు అండ్ శివప్రసాద్ రెడ్డి గారు ఇద్దరు.
శివప్రసాద్, ఎస్,
ఎందుకంటే వాళ్ళతో పనిచేస్తే మీకు ఇంట్లోనే మీ ఇంట్లో మీరు కూర్చుని వర్క్ ఫ్రమ్ హోమ్ ఫీలింగ్ ఉంటుందండి.
ఆ ఫీలింగ్ ఉంటుందండి వాళ్ళతో.